ఈసారి కూడా వైఎస్ జగన్ ఖాయమంటూ ప్రజలైతే తీర్పు ఇచ్చేశారు. సో ఖచ్చితంగా ఏదైతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అనేటువంటి నినాదంతో వైఎస్ఆర్సీపీ ముందుకు వచ్చిందో ఖచ్చితంగా నూట అరవై నుంచి నూట అరవై ఐదు సీట్లు ఖచ్చితంగా ఈసారి andhra pradesh రాజకీయాల చరిత్ర తిరగరాసేలాగా రెండోసారి కూడా వైఎస్ జగన్ తన ప్రతాపాన్ని ఎలక్షన్స్ ద్వారా, ఓట్లు ద్వారా ప్రజలను నిరూపించబోతున్నారు. సో ఇదే కోవలో చాలా సర్వేలు కూడా జగన్ గారికి పాజిటివ్ గా వచ్చాయి. లేటెస్ట్ గా న్యూస్ ఎరీనా ఇండియా అనేటువంటి సర్వే ఈ రకంగా చెప్పింది ఏమిటంటే క్లియర్ విన్నింగ్ కనిపిస్తుంది వైఎస్ఆర్సీపీకి అని చెప్పేసి. వైఎస్ జగన్ గారు రెండోసారి కూడా భారీ విజయాన్ని చూడబోతున్నారు. ఖచ్చితంగా ప్రజలు అనేవాళ్ళు జగన్ గారు చేసినటువంటి సేవలకు కానివ్వండి, ఆయన మద్దతు ఇచ్చినటువంటి విధానానికి కానివ్వండి, ప్రజలందరూ కూడా ఓట్లు వేసి వాళ్ళ యొక్క నిర్ణయాన్ని మరొకసారి జగన్ వైపుకు చూపించనున్నారు. ఎంత ప్రేమ అభిమానం ఉంది అనేది నూట యాభై ఒక్క సీట్లతో ఎంతైతే భారీ విజయాన్ని సాధించారో పోయినసారి, ఈసారి నూట అరవై నుంచి నూట డెబ్బై సీట్లు ఈజీగా వస్తుందని చెప్పేసి సర్వేలు చెప్తున్నాయి. న్యూస్ అరీనా ఇండియా వాళ్ళు లేటెస్ట్ గా విధించినటువంటి నిర్వహించినటువంటి సర్వేలలో తేలింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ క్లీన్ విన్. సో వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్, ఆ సర్వే యొక్క సీట్ల ఎక్స్పెక్టేషన్స్ ఒకసారి మనం గమనిస్తే వైఎస్ఆర్సీపీ నూట ఇరవై రెండు అంటే నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, టీడీపీ ప్లస్ జేఎస్పీ అంటే తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ యాభై మూడు సీట్లు నలభై నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం, బీజేపీ సున్నా, ఇంకా మిగతావన్నీ కూడా సున్నా. సో వైఎస్ఆర్సీపీ క్లియర్ అంటే సర్వేలే నూట ఇరవై రెండు సీట్లు వస్తాయని చెప్పి తేల్చి చెప్పేయడంతో అపోజిషన్ పార్టీకి ఖచ్చితంగా తలనొప్పి పట్టుకునేటువంటి సర్వేలు వారు ముందట వస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. క్లియర్ కట్ ఇది జగన్ విజయం మరొకసారి.